సెన్సేషనల్ అవార్డ్ కేటగిరీలో నుంచి the award goes to Jogini Shyamala గారు, సోషల్ యాక్టివిస్ట్.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా పేరు పేరున నమస్కారం. అండ్ ముఖ్యంగా ఈ వేదికని నా ఈ వేదికపై నాకు ఈ అవార్డు ఇచ్చి సత్కరించిన ఆ, మన యాదగిరి గౌడ్ గారికి చాలా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఎందుకంటే పద్మ అనేది ఒక నిజంగా ఆ, నాకు ఒక తెలిసిన వాళ్ళ ఫ్రెండ్ ఆర్టిస్టే, ఆ, తను సీరియల్ చేస్తుంది. ఇట్లా Padmamohana అంటే అరే అది మన తెలుగు స్టేట్స్లలో ఒక పద్మ పద్మశ్రీ అవార్డు ఇచ్చినట్టు అని అన్నారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది నన్ను. అంటే యాక్చువల్లీ నాకు అవార్డు బోనాల శ్యామలగానో లేకపోతే ఒక ఆర్టిస్ట్గానో ఇవ్వలేదు, సోక్ష సోషల్ యాక్టివిస్ట్గా ఇచ్చారు. నిజంగా నేను అదే అ- అడిగాను. యాక్చువల్లీ నాకు బోనాలు కదండి, బోనాల ఐకాన్ అని అదని అవార్డ్స్ ఇస్తారు బేసికలీగా. మీరు అంటే నేను ఫస్ట్ అడగలేదు, తర్వాత నా అది అంటే ఇన్విటేషన్ కార్డులో వేసాక చూశాను, ఏంటి సార్ మీరు సోషల్ యాక్టివిస్ట్ చేస్తున్నారంటే ఆయన నాలో నిజంగా నేను ఇన్ని రోజుల నుంచి ఒక విమెన్ ఎంపవర్మెంట్ గురించి కానీ, జోగిని వ్యవస్థ గురించి కానీ, ఆ, బోనాల కల్చర్ గురించి కానీ, ప్రతి దానికి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ మాట్లాడుతున్న నన్ నాలో ఆయన సోషల్ యాక్టివిస్ట్ని చూశారు. మొదటిసారిగా సోషల్ యాక్టివిస్ట్గా అవార్డు అందుకున్నాను ఇది. Thank you so much అండి. అలాగే ఈ వేదిక మీద నా ఫస్ట్ సినిమా వీరంగం సినిమాలో నటించిన మా ఫస్ట్ హీరో, యాక్చువల్లీ మీ అందరికీ తెలుసు జోగిని అంటేనే మామూలుగా అన్మ్యారీడ్ అంటే మ్యారీడ్ విత్ గాడెస్ అని అనుకుంటారు. అప్పట్లో ఒక సెన్సేషన్, సుమన్ గారు నేను ఆ సినిమాలో పేరు. అండ్ thank you sir, మళ్ళీ చాలా రోజుల తర్వాత నేను ని- యాక్టింగ్లోకి రావడానికి ముఖ్యమైన కారణం ఆయన ప్రోత్సాహం. Because చాలా సందర్భాల్లో నర్వస్ షివరింగ్ వచ్చేసేది ఆయనను చూస్తే. ఎందుకంటే ఎప్పటి నుంచో ఆయన సినిమాలు చూసి అప్పట్లో సుమన్ గారు విజయశాంతి గారు అంటే చాలా ఇష్టంగా ఉండేది నాకు. సడన్గా ఆయనతో యాక్ట్ చేయాలి, ఆయన బుగ్గలు గిల్లాలి, ఆయనను కింద పడేయాలి, ఇట్లాంటివి చేయాలంటే కొంచెం బాగా భయపడ్డాను. బట్ నిజంగా నాకు ప్రోత్సాహం ఇచ్చి లేదు నువ్వు చేయగలుగుతావు, it's just acting అని చెప్పి నన్ను నిల్చోబెట్టారు. నేను చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను, ఆయన లేకపోతే మేబీ నేను సినిమా ఇండస్ట్రీకి కూడా వచ్చేదాన్ని కాదేమో. ఎందుకంటే ఆ ఆ టైంలో అది నీడ్ నాకు, అంటే అట్లా ప్రోత్సాహం లేకపోతే మళ్ళీ ఇంకో సినిమా వైపు కూడా చూసేదాన్ని కాదు. అలాగే విమలక్క గారు, the voice of Telangana. Actually అక్క ఫోన్లో నా ఫోన్లో అలాగే సేవ్ చేసుకుంటాను అనమాట. వాయిస్ ఆఫ్ తెలంగాణ అంటే ఉమెన్ ఎంపవర్మెంట్, బడుగు బలహీన వర్గాలకి ఒక వాయిస్ నిజంగా ఈరోజు ఇస్తుంది. అండ్ అక్కతో పాటు నేను కూడా ఈ వేదిక పంచుకొని అవార్డు తీసుకోవడం చాలా అదృష్టం. అండ్ Padmamohana అవార్డు ఇస్తున్న సార్, నిజంగా ఆ, అంచెలంచెలుగా ఇంకా ఇది ఆ, వంద సంవత్సరాల వేడుక జరుపుకోవాలి మీరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఆలోచనలు ఆ, అంటే కళాకారులకు ఒక అవార్డు ఇస్తే ఇది ఒక ఉత్సాహం, ఒక ఉత్తేజాన్ని ఇచ్చే అవార్డ్స్. అవార్డ్స్ ఎవరికైనా కళాకారులకి ఇంకా పని చేస్తే బాగుంటుంది, ఇంకా ఇంకా సాధించాలి, ఇలాంటివి ఇంకా సాధించాలి అనే ఒక తాపత్రయం పెరుగుతుంది. కాబట్టి దానికి ఒక బీజం అన్నమాట. నాకు ఇందాక ఒక అమ్మాయి, ఆర్టిస్ట్ శ్రీదేవి అమ్మాయి, నాకు చదువు రాదు, నాకేం తెలీదు, నాకు మాట్లాడడానికి రావట్లేదు అంటారు. కానీ స్టే ఆవిడే చాలా షోస్లలో కానీ తన రీల్స్లో కానీ తను మాట్లాడి చూస్తే మామూలుగా చదువుకునే వాళ్ళు కూడా మాట్లాడలేరు. అలాగే ఆమ్, ఆ, ఆ, భిక్షమమ్మ గారు కూడా అసలు ఆవిడ పాడుతుంటే కంచు టంగమని మోగినట్టు. నిజంగా మీరు నిష్ణాతులని, ద ఎక్స్పర్ట్స్ని ఇట్లా అందరిని, అంటే ఒక్కొక్క రంగాల నుంచి ఒక్కొక్కటి, అంటే సినిమా బుల్లితెర అవార్డ్సే కాకుండా, నాకు తెలిసి మీరు అందులో కరెక్షన్ చేయాల్సి ఉంటుంది నెక్స్ట్ టైం, బుల్లితెర అవార్డ్స్తో పాటు సామాజిక కార్యక్రమాలు చేసే వాళ్ళకి చాలామందికి సామాజిక దృక్పథంతో, సోషల్ అవేర్నెస్తో అవార్డులు ఇస్తున్నందుకు నిజంగా కృతజ్ఞతలు. మీ ఆ, రంగానికి, మీ ఆర్గనైజేషన్కి నా heartly wishes. Thank you so much. Please subscribe to PATS Media.